సో హాయ్, హలో రైతులకు నమస్కారం. SRK agriculture ఛానల్కి స్వాగతం. ముందుగా చూస్తున్న రైతులు మన ఛానల్కి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఆల్ అని ప్రెస్ చేయండి నోటిఫికేషన్ రావడం కోసం. మన టాపిక్ వచ్చేసి మిర్చి ధరలు ఎంతవరకు పెరుగుతాయి. ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే 13 ఆగస్ట్ 2025. ఈరోజు ఖమ్మం మార్కెట్లో జెండా ధర వచ్చేసి 14,600 రూపాయలు. కొనుగోలు చూసుకున్నట్లయితే 14,500 వరకు కొనుగోలు అవుతుంది. ఏదైతే 14 నుంచి 14,200 నుంచి 500 వరకు డీలక్స్ క్వాలిటీలు కొనుగోలు అవుతున్నాయి. అయితే క్వాలిటీ ఉన్నట్లయితే ఒక 50-100 రూపాయలు పెంచే జరుగుతుందని మార్కెట్లో కనుక్కోవడం జరిగింది. అయితే మనం 2 వారాల కింద వీడియో పెట్టడం జరిగింది. ఆగస్ట్ నెలలో ఏసీ తేజ మిర్చి 14,500 పైన కొనుగోలు జరుగుతుందని. అయితే మనం చెప్పినట్లే ఖమ్మం మార్కెట్లో కొనుగోలు అనేది జరుగుతుంది. ఆ వీడియో వచ్చేసి జూలై 21వ తారీఖు పెట్టడం జరిగింది. ఆ రోజు జెండా ధర చూసుకున్నట్లయితే 13,600 నుంచి 700 వరకు ఉండడం జరిగింది. అయితే ఆ వీడియోకు మనకు వచ్చిన కామెంట్లు ఏంటంటే 14,000కి నువ్వు కొంటావా అని మరి స్టాకిస్ట్లో వ్యాపారస్తులో మన కామెంట్లు పెట్టడం జరిగింది. అయితే సరే, కామెంట్లు అంటే నేను తీసిన వీడియో ఏంటంటే ధర తక్కువ ఉన్నప్పుడు తీసా కాబట్టి కామెంట్లు అనేది పెట్టవచ్చు. కానీ ఇప్పుడు ఆ ధర అప్పుడు నేను చెప్పిన దానికి ఇప్పుడు 800 నుంచి 1000 రూపాయల వరకు గిరాకైంది మార్కెట్. రైతులు గమనించాలి. గుంటూరులో చూసుకున్నట్టయితే 14,300 వరకు డీలక్స్ క్వాలిటీలు కొనుగోలు అవుతున్నాయి. ఇంకెక్కడో అక్కడక్కడ ఏసీ దగ్గర 400 వరకు వేస్తున్నారు అంటున్నారు. కానీ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే 14,200 నుంచి 14,300 వరకు టాప్ రేట్ అని అక్కడ వ్యాపారస్తులు చెప్పడం జరిగింది. 341 చూసుకున్నట్లయితే 15,000 వరకు కొనుగోలు జరుగుతుంది. అయితే ఎక్స్పోర్ట్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. చైనా నుంచి కూడా కొంతవరకు డిమాండ్ వచ్చిందని మార్కెట్లో మనకు చెప్తున్నారు. అయితే ఈ వారం అయితే ఒకరోజే కాబట్టి మార్కెట్, ఖమ్మం మార్కెట్ వచ్చే వారం 15,000 ఖచ్చితంగా అవుతుంది, రాసి పెట్టుకోండి. ఎందుకంటే డిమాండ్ ఉంది, ఆర్డర్స్ అనేది బాగా వచ్చాయి, డిమాండ్ అయితే కొనసాగుతుంది మార్కెట్లో. గత 3 నుంచి 4 రోజుల నుంచి డిమాండ్ ఉంది మార్కెట్ అనేది. ఇది ఖమ్మం అయినా వరంగల్ అయినా. వరంగల్లో చూసుకున్నట్లయితే ఈరోజు 14,000 వరకు కొనుగోలైంది తేజ. గత 2 వారాల కిందగా 13,500 లోపే ఉంది మార్కెట్, ఇప్పుడు 14,000 ఉంది వరంగల్. గుర్తుపెట్టుకోండి రైతులు. అయితే సరుకు అమ్ముకోవాలా లేదా అన్న విషయం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నెలలో 15,000 స్టడీగా నడిచే విధంగా మార్కెట్ కనబడుతుంది. వాళ్ళకు డబ్బులు అవసరం ఉండి వేరే దగ్గర వడ్డీ తెచ్చుకున్నట్లయితే అమ్ముకోండి. లేదు మాకు కొంతవరకు ఇంకా రేట్ పెరగాలి అంటే నవంబర్ వరకు వెయిట్ చేయండి. ఏసీలో స్టాక్స్ కూడా గుంటూరులో వచ్చేసి 43 లక్షలు, అలాగే ఖమ్మంలో వచ్చేసి 16 నుంచి 17 లక్షల వరకు ఉన్నాయి. వరంగల్ చూసుకున్నట్లయితే 18 లక్షల వరకు బిఎఫ్లు, అలాగే అన్ని క్వాలిటీలు ఉన్నాయని మనకు సమాచారం అందింది. అయితే పోయిన సంవత్సరంతో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం ఒక 20% స్టాక్స్ తగ్గినాయని చెప్పుకోవచ్చు ఏసీ స్టాక్స్. కర్ణాటకలో కూడా ఒక 26 లక్షల వరకు బస్తాలు నిల్వ ఉన్నాయి. ఎక్కువ బిఎఫ్లే ఉన్నాయని అక్కడ సమాచారం అందింది మనకు. అదే మార్కెటు అసలుకి 17,000 అయిద్దా 18,000 అయిద్దా అని అడుగుతున్నారు. సో సెప్టెంబర్లో నాకు తెలిసి 15,000 15,500 వరకు స్టడీగా నడిచే విధంగా కనబడుతుంది. ఏదైతే మనకు నవంబర్లో మనకి ఏసీ కాయలు కూడా కొంతవరకు తగ్గుతాయి కాబట్టి ఇప్పుడు వచ్చే పంట కూడా కొంతవరకు తక్కువ వస్తుందని అంచనా ఉంది. కనుక అప్పుడు 17,500 నుంచి 19,000 మధ్య నడిచే విధంగా మనకు కనబడుతుంది. ఎందుకంటే నేను 2 వారాల కిందనే అనాలిసిస్ చేశా, 18,000 ఖచ్చితంగా టచ్ అవుద్ది మార్కెట్, నవంబర్లో కాకపోయినా డిసెంబర్లో అయినా గుర్తుపెట్టుకోండి. ఇదేదో యుక్తిగా టైంపాస్గా ఏదో ఇట్లా చెప్పట్లేదు, నాకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అనిపిస్తేనే నేను రైతులకు తెలియజేస్తా. సో మనం చెప్పే విధంగానే మార్కెట్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్న న్యూస్ ఛానల్స్ కూడా మిర్చి ధరలు పెరుగుతున్నాయనే అంశం పైన వాళ్ళు మామూలుగా వీడియోలు పెట్టడం జరుగుతుంది. న్యూస్ ఛానల్స్ అన్నీ కూడా ప్రభుత్వానికి అంటే పొలిటీషియన్ ద్వారాగే సపోర్ట్ చేస్తాయి, రైతులకు ఎప్పుడు సపోర్ట్ చేయవు. గమనించగలరు రైతులు. గతంలో మార్కెట్ సీజన్లో ఫిబ్రవరి టు మార్చి నెలలో కూడా ఎక్స్పోర్ట్స్ వస్తాయి, ఆర్డర్స్ వస్తాయి అనే అంశం మీద కూడా V6 channel అని కొన్ని న్యూస్ ఛానల్స్ రైతుల్ని కొంతవరకు మోసం చేసినాయని చెప్పుకోవచ్చు. తమ యొక్క సరుకును నమ్ముకోకుండా ఏసీల వైపు రైతులు వెళ్ళడం జరిగింది ఈ న్యూస్ ఛానల్స్ నమ్ముకొని. అలాగే కొన్ని కొన్ని పేపర్ ఆర్టికల్స్ కూడా కొన్ని ఫేక్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది ఆ సీజన్లో. అయితే ఇప్పుడైతే ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం జెన్యున్గానే ఉంది, వాళ్ళు చెప్పిన విధంగానే రేట్లు అనేది కదలిక ఉంది కాబట్టి రైతులు చూసి తమ యొక్క సరుకును అమ్ముకోండి. ఒకసారి వెళ్ళి ఏసీలో చెక్ చేసుకోండి. ఎందుకంటే 100 ఏసీలలో 70 ఏసీలు ఎలా ఉన్నాయంటే కరెంట్ బిల్ సేవ్ చేయాలని ఏసీలు అనేది ఒక రోజు 2 రోజులు ఆఫ్ చేయడం వల్ల కాయ అనేది కలర్ షేడ్ అవుతుంది. కనుక రైతులు చెక్ చేసుకోండి ఒకసారి, తమ యొక్క సరుకును చెక్ చేసుకొని క్వాలిటీ ఉందంటే నవంబర్ డిసెంబర్ వరకు ఉంచుకోండి, మ్యాక్సిమం డిసెంబర్లో పంపుకోండి. ఎందుకంటే ఒక సంవత్సరం తర్వాత కాయ అనేది కలర్ షేడ్ అవుద్ది ఆటోమేటిక్గా. కాబట్టి మనకి డిమాండ్ 2000 వచ్చినా కూడా మనకు అదే రేటు ఉంటుంది కనుక మనకు వడ్డీలు లెక్కేసుకుంటే ఆడికే వస్తుంది. ఇప్పుడు పెట్టిన రైతులందరూ కూడా క్యాష్ ఉండి ఏం పెట్టలేదు, ఏదో కొంతవరకు రేట్ పెరుగుద్ది అమ్ముకోవచ్చు కదా అనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది.
మిర్చి తోట ఎప్పుడు వేసుకోవాలనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు అయితే వర్షాలు పడుతుంది ప్రస్తుతం తెలంగాణ అయినా ఆంధ్ర అయినా. తెలంగాణలో అయితే కొంతవరకు భారీ వర్షాలు అనేది కురుస్తూ ఉన్నాయి కొన్ని కొన్ని ప్రాంతాలలో. అయితే అనువైన టైం చూసుకున్నట్లయితే ఆగస్ట్ 20 తర్వాత మీరు నాటుకోండి అధిక దిగుబడుల కోసం. ఆగస్ట్ 25 నుంచి సెప్టెంబర్ 10 వరకు నాటుకుంటే మనకు కూలింగ్ అనేది ఉంటుంది కనుక మొక్క రూట్ డెవలప్మెంట్ అనేది బాగా వచ్చేసి మనకు వేరు వ్యవస్థ డెవలప్ కావడం వల్ల మనకి కొంతవరకు తెగులు కూడా రాకుండా నార అనేది వేసిన మొక్క చనిపోకుండా ఉంటుంది. రైతులు గమనించగలరు. మార్కెట్ అనేది పెరుగుద్ది, పక్కా పెరుగుద్ది. ఏదైతే మంచి రేట్లే వస్తాయి. కానీ అట్లా అని రైతులు మళ్ళా అక్టోబర్ నవంబర్లో మొక్కజొన్న వేసేసి తర్వాత మిర్చి వేసుకోమాకండి. ఈ విస్తీర్ణం కంటిన్యూ చేస్తే మనకి 18,000 టు 20,000 కంటిన్యూ అవుతుంది అన్ని వెరైటీలకి. మనకు గుంటూరు ఏసీలో చూసుకున్నట్లయితే 5531లు అలాగే తేజాలు అనేది ఎక్కువగా ఉండడం జరిగింది. ఖమ్మంలో ఓన్లీ తేజాలే ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని ఆర్మూరు వెరైటీలు కూడా పెట్టడం జరిగింది రైతులు. మనకు అన్ని ఇన్ఫర్మేషన్ వస్తుంది కనుక రైతులకు అందిస్తున్నా. యాక్చువల్లీ నిన్న నేను వీడియో తీయడం జరిగింది, కాకపోతే క్వాలిటీ లేదని నేను మళ్ళీ ఈరోజు కొత్త వీడియో తీయడం జరుగుతుంది. నా నెంబర్ని కూడా మీకు డిస్ప్లే చేస్తా. ఏమైనా డౌట్ ఉంటే స్టాక్ విషయంలో కానీ లేదా మిరప తోటలో మందుల విషయంలో అయినా నాకు టెక్నికల్స్ కూడా దాదాపు తెలుసు. కనుక నాకు కాల్ చేస్తే నేను మీకు దాదాపు తక్కువ పెట్టుబడిలో ఒక 15 టు 25 క్వింటాలు ఎలా పండియాలో మనకు నేను సలహా ఇస్తా. విపరీతంగా మందులు కొట్టి కూడా రైతులు ఇబ్బంది పడొద్దు. మందులు కొట్టడం వల్ల కూడా కాయ షేడ్ అయ్యి కలర్ రావట్లేదు ఏసీలో పెడితే. గతంలో ఏసీలో పెడితే కాయ అనేది రంగు వచ్చేది, కానీ ఇప్పుడు కాయ ఏసీలో పెడితే రంగు అనేది రావడం లేదు. నేను గుంటూరుకి వెళ్ళినప్పుడు చూశాను, అక్కడ నాకు అంత డీలక్స్ క్వాలిటీలు ఏం అనపడలే కంపేర్ టు ఖమ్మం. అయితే రైతులు అమ్ముకుంటారా అమ్ముకోరా అనేది మీ ఇష్టం అండి. ఇది నేనేదో చెప్పాను కాబట్టి ఉంచుకున్నా, నువ్వు ఉంచుకో అన్నావు అని ఉంచుకో అనేది మళ్ళీ అనొద్దు. నేనైతే నా తరపునైతే వెయిట్ చేయండి, ఒక అక్టోబర్ నవంబర్ వరకు వెయిట్ చేయండి. మీకు ధరలు అయితే తగ్గవు, పక్కగా పెరుగుతాయి. గత 2 సంవత్సరాల నుంచి లాస్ ఉన్నారు కనుక ఈ ఒక్క సంవత్సరం వెయిట్ చేసి నవంబర్లో అమ్ముకోండి, కొంతవరకు మీకు డబ్బులు మిగులుతాయని నా యొక్క అభిప్రాయం. సో ఉంటానండి, బాయ్. మళ్ళీ వీడియోలో మళ్ళీ మంచి టాపిక్తో కలుసుకుందాం.